హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saimanus channel. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి punugulu చేయమని, అందుకే ఈరోజు చేస్తున్నాను. అండ్ అలాగే రెయిన్ కూడా ఇక్కడ పడుతుందండి, నాకు కూడా చేయాలనిపించింది. వేడి వేడిగా punugulu ఎలా చేయాలి అనేది చూపిస్తాను ఈ వీడియోలో మీకు. వర్షం పడే టైంలో వేడి వేడిగా ఈ punugulu తింటుంటే ఉంటది, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, తినడం మాత్రమే బ్యాలెన్స్. నేనైతే ఇక్కడ ఇడ్లీ పిండితో punugulu ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తున్నాను. ఒక కప్పు మినుములు తీసుకోవాలి. మినుములు తీసుకొని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని మనము మంచిగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ డబ్బా తీసుకొని ఆ స్టీల్ డబ్బాలోకి ఈ పేస్ట్ అంతా తీసేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్లుగా తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీ పిండి తీసుకోవాలండి. నేను రైస్ కుక్కర్ కప్పును వాడతానండి. రైస్ కుక్కర్ కప్పు తోటి two and half cups idli పిండి అనేది పోయడం జరుగుతుంది. ఈ ఇడ్లీ పిండి అనేది బాగా వాష్ చేసుకోవాలండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి నీట్ గా. వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పిండిని గట్టిగా వాటర్ లేకుండా పిసికి ఆ డబ్బాలోకి అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పిండిని మొత్తం ప్రాపర్ గా కలుపుకోవాలి. ఆ పిండిని కలిపేటప్పుడు మనం కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలండి. బ్యాటర్ అనేది కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కసారి వాటర్ పోయొద్దు. పిండి అనేది మనకు సరిపోయే కన్సిస్టెన్సీ లెవెల్ అనేది చూసుకోవాలి మనం ఇక్కడే. ఇప్పుడు పిండి అంత కన్సిస్టెన్సీగా కలుపుకున్న తర్వాత ఓవర్ నైట్ నానబెట్టాలి. ఈ విధంగా మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. After overnight next day morning open చేసి చూసుకోవాలండి. బాక్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత పిండి అనేది పొంగుతుంది. ఇప్పుడు మనం సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. ఒక్కసారి కుప్పలాగా వేయకూడదు. సాల్ట్ ఎప్పుడు వేసినా కూడా. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడే మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇక్కడైతే నేను ఇడ్లీ ఇదే పిండితో ఇడ్లీ వేసాను, ఇదే పిండితో ఊతప్ప వేసానండి. ఆ వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి నేనైతే అవి ఇక్కడ చూపించడం లేదు. సరే, ఇక్కడ లాస్ట్కు కొంచెం పిండి ఉంచుకున్నానండి. ఆ పిండిలో ఇడ్లీ పిండిలో నేను కొంచెం మైదా పిండి అనేది కలుపుతున్నాను. మైదా పిండి వేయడం వల్లనే ఆ punugulu అనేవి మంచిగా రావడం జరుగుతుంది. సరే, ఇప్పుడు పిండిని అయితే ప్రాపర్గా కలుపుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ అవ్వాలండి. కొంచెం తేడాగా కలిపినా కూడా పిండి అనేది మనం punugulu వేసేటప్పుడు పేలే ప్రమాదం ఉంటుంది. ఆ punugulu అనేవి పేలుతాయండి. కాబట్టి ఇక్కడ మంచిగా కలుపుకోవాలి. తేడా అంటే సరిగ్గా కలపకపోవడము అని అర్థం. సరిగ్గా కలుపుకోవాలి మనము. మార్నింగ్ నేను ఈ పిండి కలిపానండి. కలిపి ఇలా మూత పెట్టేసుకున్నాను. ఈవినింగ్ నేను punugulu చేస్తున్నాను కాబట్టి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది నానబెట్టుకొని ఉంచుకోవాలి. స్టీల్ డబ్బాలోంచి పిండిని ఒక స్టీల్ పాత్రలోకి తీసుకోవాలి. ఆ పాత్రలోకి తీసుకున్న తర్వాత పిండిని మనము సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. ఎందుకంటే మైదా పిండి కలిపినాం కాబట్టి ఉప్పు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ కొంచెం వాటర్ పోసుకొని మరి దోశ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ లాగా లూజు కలిపితే ఏమవుతుందంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుతుంది. లేదా గట్టిగా కలిపితేనేమో అవి కూడా గట్టిగా వస్తాయి punugulu అనేవి. కాబట్టి ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా సరిపోయే లెవెల్లో కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఐరన్ కడాయి పెట్టేసుకోవాలి. కడాయి అనేది హీట్ ఎక్కిన తర్వాత వాటర్ అనేది పోతుందండి. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత హీట్ ఎక్కుద్ది. హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు మనం ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ చూసుకొని పోసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే ఇలా హ్యాండ్ అనేది పెట్టి చూస్తే మనకు వేడి కొంచెం లైట్ గా తగులుతుంది. తగిలిందంటే ఆయిల్ అనేది హీట్ ఎక్కినట్లే. ఇప్పుడైతే మనం పునుగు ఎలా వేసుకోవాలనేది వీడియోలో చూడండి. నెమ్మదిగా అలా బౌల్ యొక్క అంచుకు తీసుకొని చిన్నగా అలా డ్రాప్ చేయాలన్నమాట. ఆయిల్లోకి వేసేసుకోవాలి. చూడండి వీడియోలో ఒకటికి రెండు సార్లు చూడండి. నేను త్రీ టైమ్స్ చూపించాను. నేను ఏ టిఫిన్కైనా పోసినప్పుడు కొలతగా రైస్ కుక్కర్ కప్పునే వాడతానండి. రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు మినుములు పోసుకుంటే two and half cups idli పిండి పోయడం జరిగింది. ఈ ప్రకారంగా తీసుకో తీసుకుంటాను నేను. మీరు కూడా ఈ విధంగానే తీసుకొని చేయండి. అప్పుడు ఇడ్లీలైనా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి, పునుగులైనా ఊతప్పైనా మంచిగా వస్తాయండి. ఇక్కడ గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేయాలండి పునుగుల్ని. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే punugulu పైననేమో ఎర్రగా ఉంటాయి, లోపల పిండి అనేది అలాగే ఉండిపోతుంది, ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తేనేమో ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుతుంది, punugulu అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చుతాయండి. అలాగే టైం ఎక్కువ తీసుకుంటుంది. సో ఇలా కిందివి పైకి, పైవి కిందికి పునుగుల్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. పునుగుల్ని అలా కలుపుకుంటూ మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవి ఒక జల్లి గెంటెతోటి తీసుకొని ఒక జల్లి గిన్నె లాంటి పాత్ర పెట్టుకున్నానండి, అందులోకి వేసేసుకోవాలి. punugulu తీసినప్పుడు ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా ఇలాంటి జల్లి పాత్రలో వేసుకోవడం వల్ల కిందికి ఆయిల్ అనేది జారిపోతుంది అనమాట. ఇంకో బౌల్ కింద పెట్టేసుకుంటాం కదా మనము, అందులోకి ఆయిల్ అనేది జారుతుంది. మనకు punugulu అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ మంచిగా ఉంటాయి. ఆయిల్ ఫుడ్ అయినా కూడా ఆరోగ్యంగా చేసుకొని తినాలి అంటే ఇంట్లో మనం ఈ విధంగా ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకొని తినాలి. బయట తినడం కంటే కూడా ఇంట్లో ఇలా చేసుకొని తినాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక లైక్ వేయండి. మీరు లై వీడియో చూసిన తర్వాత లైక్ వేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుందండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. కామెంట్స్లో రెసిపీ ఎలా ఉంది అనేది చెప్పండి. మంచి మంచి రెసిపీస్ చూపిస్తానండి. ఇంకా ముందు ముందు మంచి మంచి రెసిపీస్ వస్తున్నాయి. ఇప్పుడు మా దగ్గర అయితే ఫుల్ వర్షం పడుతుందండి. అసలు మస్తు వర్షం పడుతుంది. కరెక్ట్ రెసిపీ పెట్టుకున్నాను. అసలు ఈ వర్షానికి వేడివేడిగా ఈ punugulu తింటుంటే సూపర్ ఉంటది అసలు. ఇప్పుడు ఒక పునుగు తీసుకొని తుంపి చూపిస్తున్నాను చూడండి. లోపలేమో పిండి మంచిగా ఉడికింది, మెత్త మెత్తగా ఉంది, పైననేమో క్రిస్పీగా ఉందండి. ఆ పునుగును తుంపుతుంటే ఆ సౌండ్ అనేది వస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇలా తయారు చేసుకోవాలండి మనం పునుగుల్ని. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా మనమే ఇంట్లో చేసుకొని తినొచ్చండి. ఈ వర్షాకాలానికి బయట తినడం అంత మంచిది కాదు. ఫుడ్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్త్ని కాపాడుకోండి ఎవరైనా సరే. ఇంట్లోనే కొంచెం కష్టమైనా కూడా మన ఆరోగ్యం కోసం మనం చేసుకొని తింటే తప్పేమీ లేదండి. మస్తు పనులు ఉన్నాయి, ఫుల్ బిజీగా ఉన్నాం, జాబ్ చేస్తున్నాం, టైం లేదు అని ఇలాంటి విషయాలు చెప్పకండి. మీరే ఇంట్లో చేసుకొని తింటే ఆ టేస్ట్, ఆ ఫీల్ అనేది మీకే తెలుస్తుందండి. అందరూ నన్ను అభిమానించి నా వీడియోస్ చూస్తున్నందుకు thank you so much అండి. నిజంగా thank you very very so much.